అందరికీ నమస్తే అండి. మా పేటీఎం కుక్కలకు ఉదయం లేచి సాయంత్రం వరకు ఒకటే పని, ఏదో ఒకటి ఆడియో కానీ వీడియో కానీ ఎడిట్ చేసి ఫేక్ చేసి దాన్ని వదలాలి. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆడియో ఒకటి వైరల్ అవుతుందని చెప్పేసి ఒక ఫేక్ ఆడియోని వైరల్ చేస్తున్నారు, లీక్ అయిందని చెప్పేసి. ఆ వీడియోలో ఆ ఆడియోలో ఉన్న సారాంశం ఏంటంటే, పథకాలు లేవు, ఏమీ లేవు, నేను వస్తే అమరావతినే డెవలప్మెంట్ చేస్తాను, నా ఆస్తులు కూడా అక్కడే ఉన్నాయి అని వాళ్ళు ఎడిట్ చేశారు. ఇలా కొత్త ఏం కాదు, మార్కింగ్ చేయడం ఎడిటింగ్ చేయడం కొత్త ఏం కాదు. సో ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆడియో ఇలా ఫేక్ చేసి ఎడిటింగ్ చేసి మార్క్ చేసి రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, నిన్న విజయమ్మ కొట్టిన దెబ్బ మామూలు కొట్ల అదొకటి, పిఠాపురం సభ కూడా, పిఠాపురం సభ నిన్న విజయమ్మ మాట్లాడిన వీడియో, అలాగే అంతకుముందు షర్మిల మాట్లాడిన వీడియో, ఈ మూడు కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టినాయి. దాని నుంచి గిలగిల గిలగిల కొట్టుకున్నారు. ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి. ఎలా? చంద్రబాబు నాయుడు గారిది ఆడియోనో వీడియోనో ఏదో ఒకటి మార్కింగ్ చేసి ఒక ఫేక్ ఒకటి క్రియేట్ చేసి వదిలేయాలి. అంతకుముందు చూడండి, అంతకుముందు రోజున షర్మిల ఏడ్చిందా బోరుమని, అప్పుడు ఏం చేశారు, భువనేశ్వరి గారి ఆడియో అని చెప్పేసి అప్పుడు ఒక ఫేక్ ఆడియోని తీసుకొచ్చారు. నిన్న తల్లి విజయమ్మ మాట్లాడింది, ఒక పక్క షర్మిల మాట్లాడింది, ఒక పక్క తల్లి మొక్క మీద తుప్పుకుని ఉమ్మేసింది. వీడు నరరూప రాక్షసుడు, వీడు ఓటే మాకండి. షర్మిలకు మద్దతు తెలిపిందంటే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించినట్టే కదా, జగన్మోహన్ రెడ్డి ఓటేయదని చెప్పినట్టే కదా, జగన్మోహన్ రెడ్డిని ఓడించమని చెప్పినట్టే కదా. సో ఇప్పుడు దాన్ని అర్జెంటుగా దాని నుంచి బయటపడాలి, ప్రజలను డైవర్ట్ చేయాలి. ప్రజల్లోకి ఆల్రెడీ ఒక వే వెళ్ళిపోయింది. సొంత తల్లి ముఖం మీద తుప్పుకుని ఉమ్మేస్తుందిరా, ఏ తల్లి కూడా కొడుకు ఎంత ఎదవైనా సరే బహిరంగంగా మాట్లాడదు. అలాంటిది విజయమ్మ మాట్లాడిందంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఈయనకు ఓటేసి గెలిపించామంటే రాష్ట్రం సర్వనాశనమే. ఆ స్టేజ్కి వస్తారు జనం అంతా కూడా. ఆ వే వెళ్ళిపోయింది, అర్థమైపోయింది జనాలందరికీ కూడా. ఇప్పుడు దాన్ని అర్జెంటుగా మనం డైవర్ట్ చేయాలి, కవర్ చేయాలి. ఎలా? ఈ ఫేక్ ఆడియోలు ఫేక్ వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా చంద్రబాబు నాయుడు గారి వీడియో లీక్ అయింది, వైరల్ అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు కోటేయమాట. ఇప్పుడు ఇలాంటి ఎడిటింగ్లు గట్రా బోల్డ్ చూసారా గతంలోని, ఒకటి కాదు రెండు కాదు, మీ ఫేక్ ప్రచారాలన్నీ మాకు తెలుసు. మామూలు ఫేక్ తనం కాదు. మీరు మీ ఐప్యాక్ టీం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి మొదలుపెట్టారా. ఇది 36 మంది కమెడీ ఎస్పీలు అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత నిరూపించారా అంటే లేదు. పింక్ డైమండ్ అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి నిరూపించారా అంటే అది లేదు. బాబాయ్ గొడ్లపోటు, కోడికత్తి, చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు 1.25 లక్ష ఉన్నాయి. మనం ఆరోపణ చేయడమే కానీ ఏ రోజైనా కానీ నిరూపించిన పాపాన్ని పోయాం మనం. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వీళ్ళని నమ్ముకుంటాడు. ఈ పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే నమ్ముకుంటాడు.
జగన్మోహన్ రెడ్డి నిన్నాళ్ళు కాపాడింది కూడా వాళ్ళే. సో ప్రజలు ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, అన్నిసార్లు నమ్మరు కదా. ప్రతిసారి జనం అయితే నమ్మరు కదా. కొన్ని సందర్భాల్లో నమ్మొచ్చేమో, ఒకటి రెండు సార్లు నమ్ముతారు. మీరందరూ నాన్న పులిగా తినే ఉంటారు. సేమ్ ఇది అంతే, ఒకసారి వింటారు, రెండు సార్లు వింటారు. నువ్వు ఆధారాలు లేని ఆరోపణలు అలా చేసుకుంటా పోతే అయ్యే పెద్ద సొల్లుగా వీడు అట్టగా చెప్తాడు, వీడు ఆరోపణలు తప్పితే నిరూపించేది ఉండదు, సచ్చేది ఉండదు అని చెప్పేసి అని అంటారు. ఇది కూడా అంతే. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన ఏదైతే ఫేక్ ఆడియో ఉందో దాన్ని వదిలేసి ఏదో సునకానందం పొందుతున్నారో అది కూడా ఫేకే. జనాలు అంత అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళు కాదు, మీ అంత మెట్టగాళ్ళు కాదు. మీరు ఎన్ని ఎడిటింగ్లు చేసుకున్నా, ఇలాంటి వీడియోలు ఆడియోలు ఎన్ని చేసినా మీ ఓటమి నుంచి ఎవడో కాపాడలేడు. మీ సినిమా అయిపోయింది, ఒక దుకాణం సర్దుకోవడమే. మీరు కవర్ చేసుకోవాలని ప్రయత్నం చేసినా కానీ వర్కౌట్ అవ్వదు. దీన్ని ఇక్కడితో కట్టి పెట్టేస్తే మంచిది.